Hi friends, welcome back to Mounangamemouni. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడా చాలా ఆనందంగా ఉండాలని కోరుకుంటున్నాను. ముందుగా అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అందరూ ఏం చేస్తున్నారండి? నేనైతే ఫెస్టివల్ క్లీనింగ్ అయితే స్టార్ట్ చేసేసాను. నిన్న కిచెన్ క్లీన్ చేసేది అయితే చూపించాను కదా, ఈరోజు వచ్చేసి హాల్ అంతా కూడా క్లీన్ చేసేది చూపిస్తున్నాను. హాల్ అంటే మాది చిన్న హాలే అండి, అంటే అంత పెద్ద ఇల్లు ఏం కాదు. 2 బెడ్రూమ్లు, ఒక కిచెను, ఒక హాలు, ఒక సిట్అవుట్ అంతే అండి. చిన్న చిన్న హౌస్ కాబట్టి క్లీనింగ్ కూడా తొందరగానే అయిపోతుందండి. మనము తీసి సామాన్ అంతా తీసి క్లీన్ చేసి అవి పెట్టుకోవడమే ఆలస్యం అండి. తొందరగా అయిపోతుంది, అంటే తొందరగా అయిపోతుంది క్లీనింగ్ అంతా కూడా. ఫస్ట్ హాల్ అంతా కూడా బూజు దులిపేసి అంతా గోడలకున్న మట్టి, దుమ్ము, ధూళి ఉంటుంది కదా, అదంతా క్లీన్ చేస్తున్నానండి. నేను ఇక్కడ బూసి పొరకట్ట వాడలేదండి, ఓన్లీ చీపురుతోనే ఇవన్నీ కూడా చేస్తున్నాను. 1 మంత్ బ్యాకే వినాయక చవితికి క్లీన్ చేశానండి ఇల్లంతా కూడా. అంటే కిచెన్ తప్ప అంతా క్లీన్ చేశానండి. కిచెన్ అంటే కొంచెం అంతకుముందు కొద్ది రోజుల ముందే క్లీన్ చేశానని చెప్పేసి కిచెన్ అయితే క్లీన్ చేయలేదు. ఇంకా హాలు, 2 బెడ్రూమ్లు, సిట్అవుట్ అంతా క్లీన్ చేశాను. అయినా కూడా ఆ ఫ్యాన్కు ఎంత దుమ్ము ఉందంటే అంత దుమ్ము ఉందండి. మా ఇల్లు కొద్దిగా లోపలికి ఉంటుందండి, అయినా కూడా దుమ్ము ఎలా వస్తుందో అలా అర్థమే కావడం లేదండి. అంత దుమ్ము వచ్చేస్తుంది, ఫ్యాన్కంతా కూడా పట్టేసిందండి. నేను ఇంకా ఫ్యాన్కున్న దుమ్ము అంతా కూడా క్లీన్ చేసేసాను. ఫ్యాన్ దుమ్ము తుడ్చడానికి నిచ్చెన అయితే వేసుకోవాల్సిందండి, కానీ నిచ్చెన వేరే ఇంట్లో ఉంది అని చెప్పేసి నేను ఇక్కడ నిచ్చెన వేసుకోకుండా ఓన్లీ చీపురుతోనే తుడిచేసాను అనమాట. దుమ్ము అంతా కూడా పైన పైన దుమ్ము అంతా కూడా, ఇంకా లోపల పైన ఆ పైన అంతా కూడా తుడిచినా అయినా పోయి ఉండదు అని అనుకుంటూ ఉన్నానండి. ఎందుకంటే మనం క్లాత్ పెట్టి తుడిచేదానికి ఇలా చీపురుతో తుడిచేదానికి చాలా తేడా ఉంటుందండి. నేను నిచ్చెన మళ్ళీ ఎక్కడ తెస్తావులే అని చెప్పేసి ఇంకా నేను ఆ చీపురుతోనే తుడిచేసాను అనమాట. విండో సైడ్ ఉండే హాల్ అంతా కూడా తుడిచేసానండి, వాళ్ళంతా కూడా. ఇంకా ఇటు సైడు షోకేస్ దగ్గర ఉండే వాళ్ళంతా కూడా క్లీన్ చేస్తూ ఉన్నాను. షోకేస్ దగ్గర కొంచెం మా పిల్లలు బాగా డట్టి డట్టిగా చేస్తూ ఉంటారండి. నేను ఎంత నీట్గా సర్దుతానో అంత క్షణంలో వాళ్ళు అన్నీ తీసి పక్కన పడేస్తూ ఉంటారండి. ఇంకా నేను అందుకే వాటిని పట్టించుకోవడం మానేశాను అనమాట. ఇంకా పట్టించుకున్నా కూడా అప్పుడప్పుడు క్లీన్ చేస్తూనే ఉంటానండి. అవన్నీ దుమ్ము అంతా చూడలేక అవన్నీ గలీజ్ గలీజ్గా వాళ్ళు పెట్టిన కాగితాలు, వాళ్ళు పెట్టిన బొమ్మలు అవన్నీ చూడలేక అప్పుడప్పుడు క్లీన్ చేస్తూనే ఉంటాను. అయినా కూడా అవి అలానే తయారవుతూ ఉంటాయండి. ఇంకా అందుకని చెప్పేసి వదిలేసాను అనమాట. ఎప్పుడైనా ఇలా ఫెస్టివల్ క్లీనింగ్ అయితే ఇంకా తుడుస్తూ ఉంటాను. ఇటు సైడ్ బూష్ అంతా తుడిచిన తర్వాత ఇంకా ఇటు సైడ్ వచ్చేసి ఫొటోస్ పెట్టాను పిల్లలవి. ఆ ఫొటోస్ కూడా దుమ్ము అంతా కూడా నీట్గా క్లీన్ చేసేసి పెట్టేశానండి. ఇంకా తర్వాత షోకేస్లో అక్కడక్కడ డట్టి డట్టిగా ఉన్న చోట అంతా కూడా నీట్గా క్లీన్ చేస్తున్నాను. అంతా క్లీన్ చేయాలంటే ఒక రోజు అంతా కూడా పడుతుందండి. నాకు ఏవైతే డట్టిగా డట్టిగా ఉన్నాయో అని చెప్పి వాటిని మాత్రమే క్లీన్ చేస్తూ ఉన్నాను.
మీరందరూ ఫెస్టివల్ క్లీనింగ్ స్టార్ట్ చేశారా అండి? స్టార్ట్ చేసే ఉంటారులేండి, ఎందుకంటే పిల్లలు ఉన్న ఇంట్లో తొందరగా ఫెస్టివల్ క్లీనింగ్ అనేది చేసేసుకోవాలి. లేదంటే వాళ్ళు ఇంట్లో ఉండగా మనము క్లీనింగ్ చేసుకోవాలంటే చాలా కష్టము. వాళ్ళని చూపెట్టుకొని ఉండాలి, ఇంట్లో వంట చేయాలి, అలాగనే ఇంట్లో చిన్న చిన్న పనులు చేసుకుంటూ ఉండాలి. ఆ టైంలో ఈ క్లీనింగ్ పని పెట్టుకున్నామంటే ఇంకా మన పని అయిపోతుందండి. అందుకోసం మీరు కూడా క్లీనింగ్ పని స్టార్ట్ చేసే ఉంటారు అనుకుంటున్నానండి. స్టార్ట్ చేసి ఉంటే స్టార్ట్ చేశానని చిన్న కామెంట్ అయితే ఇవ్వండి. అలాగనే మీ సపోర్ట్ కావాలంటే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ అయితే ఇవ్వండి. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి, అలాగే మీకు యూజ్ఫుల్ అనిపిస్తే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా షోకేస్లో ఉన్న పాత న్యూస్ పేపర్స్ అయితే వేశానండి ఇక్కడ. వాటిని తీసి ఇంకా పడేసానండి. బాగా డట్టి డట్టిగా అయ్యింటే వాటిని తీసేసి ఇంకా కొత్తవి వేసేసి నేను ఇక్కడ అవన్నీ సర్దేస్తూ ఉన్నాను. ఈ దువ్వెన వచ్చేసి మా పాపదండి. డీమార్ట్లో 99 రూపీస్ కానీ పెట్టి ఉంటే ఆఫరు తెచ్చుకుందండి. తెచ్చుకుంది కానీ ఒక్కరోజు 2 రోజులు వాడుతుంది, అవన్నీ కూడా పక్కన పెట్టేస్తూ ఉంటుందండి. ఇంకా ఇవి వచ్చేసి మా పాప ఇండిపెండెన్స్ డేకి వాళ్ళ స్కూల్లో ఇచ్చారండి జెండాలు పట్టుకొని డ్యాన్స్ వేయాలని చెప్పేసి. తర్వాత నేను చూపించాను కదండి, అది లైటింగ్ బల్బ్ అండి. అది మా పాపకి ఈ బర్త్డే గిఫ్ట్గా ఇచ్చిందండి వాళ్ళ ఫ్రెండు. ఇంకా నేను ఇక్కడ క్లీనింగ్ అంతా అయిపోయిందండి. క్లీనింగ్ అంతా కూడా చేసేసాను అనమాట. హాల్ అంతా కూడా నీట్గా దుమ్ము లేకుండా కూడా కసువు ఊడ్చేసాను. ఇంకా అప్పటికే నేను స్టార్ట్ చేసింది ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ చేశానండి. ఈ క్లీనింగ్ అంతా కూడా 6:30 6:40 అయ్యిందండి అప్పుడు టైం వచ్చేసి. స్టార్టింగ్లో టైం చూపించాను కదా, ఇంకా అప్పుడు స్టార్ట్ చేశాను. 7:30 కల్లా నాకు ఈ వర్క్ అంతా కూడా క్లీనింగ్ వర్క్ అంతా కూడా హాలు అయిపోయిందండి. మార్నింగే ఎందుకు పెట్టుకున్నానంటే ఆ టైంలో పిల్లలు నిద్రపోతూ ఉంటారు, ఆ రోజు హాలిడే కాబట్టి నిద్రపోతూ ఉంటారు అని చెప్పేసి, ఇంకా ఎవరి డిస్టర్బెన్స్ ఉండదు అని చెప్పేసి ఆ రోజు మార్నింగే ఎర్లీ మార్నింగే నేను ఈ పని పెట్టుకున్నాను. క్లీనింగ్ సెక్షన్ అంతా కూడా 7:30 కల్లా అయిపోయింది. నేను ముందు రోజు ఇంకా 7:30కి అంతా అయిపోయిన తర్వాత ఇక్కడ టిఫిన్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇడ్లీకి అయితే పెట్టేశానండి. మార్నింగ్ ముందు రోజు ఇడ్లీ పిండిని అయితే నానబెట్టేశానండి. ఇడ్లీ పిండి కూడా చాలా చక్కగా పొంగిందనమాట. నేను మిల్లెట్స్ని అయితే కలుపుతూ ఉంటానండి ఈ ఇడ్లీ పిండిలో. అంటే ఒక గ్లాస్ మినపప్పుకి ఒక గ్లాస్ మిల్లెట్స్ వేసేసి నానబెట్టేస్తాను ఫస్ట్. తర్వాత ఈవినింగ్ అంతా నానే ఉంటాయి, వాటిని మిక్సీ పట్టేసుకున్న తర్వాత మనము ఒక గ్లాస్ మినపప్పు వేసాం కదా, 3 గ్లాసుల రవ్వనైతే నానబెట్టేసుకొని ఇంకా ఇడ్లీ పిండిని అయితే బ్యాటర్ని అయితే కలుపుకోవాలి నైట్ అంతా కూడా. నైట్ పులియబెట్టిన తర్వాత మనము ఇడ్లీ బ్యాటర్ అనేది చాలా చక్కగా పొంగుతుంది, చాలా బాగా మెతువుగా ఉంటాయండి. నేను ఈ ఇడ్లీలలోకి పల్లీ చట్నీ అయితే చేస్తున్నానండి. ముందుగా పల్లీలను అయితే వేపుకొని పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత ఇక్కడ ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసుకొని తర్వాత రుచికి తగినట్టుగా పచ్చిమిర్చిని అయితే వేసి తర్వాత 3 ఆనియన్స్ని ఇలా సన్న ముక్కలుగా కట్ చేసుకొని తర్వాత 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని వాటిని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి కొద్దిసేపు పచ్చివాసన పోయే వరకు వేయించుకొని మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. తర్వాత నేను ఇక్కడ ఇడ్లీ పిండి బ్యాటర్ని అయితే కలిపెట్టుకున్నాను కదండి. ఇడ్లీ బ్యాటర్ కలిపేటప్పుడు మనము రుచికి తగినట్టుగా సాల్ట్ను, అలాగనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వంట సోడాను వేసుకొని వాటిలో కొద్దిగా వాటర్ వేసుకొని కొద్దిసేపు నానిచ్చిన తర్వాత మనం ఆ ఇడ్లీ బ్యాటర్లో అంతా నీట్గా సాల్ట్ అంతా కలిసేలా కలుపుకుంటే మనకి ఇడ్లీ బ్యాటర్ అనేది రెడీ అయిపోతుందండి. ఇలా కొద్దిగా వంట సోడాను యాడ్ చేస్తే ఇడ్లీలు అనేది పొంగుతూ వస్తాయి, అందుకోసం యాడ్ చేస్తూ ఉంటానండి. మనం ఇడ్లీల కుక్కర్లలో ఇడ్లీలను పెట్టేసుకోవచ్చండి. నేను ఇడ్లీలన్నిటిని పెడుతున్నాను. నేను ఇడ్లీలు పెట్టేటప్పుడు ఆయిల్ ఏమీ పట్టించనండి ఇడ్లీల బ్యాటర్లకి. నేను ఓన్లీ వాటర్తో క్లీన్ చేసేసి ఇంకా ఇడ్లీని అయితే పెట్టేస్తూ ఉంటాను. చాలా బాగా మెతువుగా వస్తాయి. అలాగనే మన ప్లేటుకు అతుక్కోకుండా కూడా, ఇడ్లీ ప్లేటుకు అతుక్కోకుండా కూడా వస్తాయండి. ఇంకా నేను ఇడ్లీల ప్లేట్లలోకి ఇడ్లీ బ్యాటర్ని అంతా వేసేసానండి. ఇంకా అన్నీ సర్దేస్తూ ఉన్నాను ఇడ్లీల ప్లేట్లన్నిటిని. ప్లేట్లన్నింటినీ బాగా సర్దేసుకొని మనం పెట్టేసుకుంటే బాగా చక్కగా పొంగుతూ వస్తాయండి ఇడ్లీలు అనేవి. ఇంకా ఇడ్లీ కుక్కర్లో వాటర్ అయితే పెట్టేశాను ముందుగానే. ఇంకా వాటర్ హీట్ అయిన తర్వాత నేను ఇడ్లీల ప్లేట్లన్నిటిని వాటిలో పెట్టేసి ఇంకా టైం అయితే 15 మినిట్స్ అయితే పెట్టుకుంటానండి. మనం స్టీల్ ఇడ్లీ కుక్కర్లో ఇడ్లీలను చేసేటట్టుగా అంటే మనం లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి మాత్రమే ఉడికించుకోవాలండి. లేదంటే ఆ స్టీల్ కుక్కర్ హెవీ హీట్ అయ్యి ఎక్కువ మంట పెట్టేస్తే హీట్ అయ్యి ఎక్కువ అయ్యి కింద పగిలిపోతుందండి. నాకు ఒక ముందు నేను ఒక స్టీల్ కుక్కర్ని తీసుకున్నాను. అవి ఎక్కువ మంట పెట్టేసరికి అదంతా కింద అడుగునంతా కూడా పగిలిపోయిందండి. బొక్కలు బొక్కలు నీళ్ళంతా కూడా కారిపోతూ ఉంది. అందుకని చెప్పేసి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి మాత్రమే ఉడికించుకోవాలండి ఇడ్లీలన్నిటిని. తర్వాత నేను ఇక్కడ ఈ పల్లి చట్నీని అయితే రెడీ చేస్తున్నాను. ముందుగా మిక్సీ జార్లో పల్లీలు అనేది అన్నిటిని వేసిన తర్వాత మిక్సీ పట్టేసిన తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చి, ఆనియన్స్, అలాగనే కొద్దిగా చింతపండును నానబెట్టేసుకున్నానండి. వాటిని కూడా వేసేసుకొని రుచికి తగినట్టుగా సాల్ట్ కూడా వేసేసుకొని ఇంకా మిక్సీ పట్టేసుకున్నానండి. ఇక్కడ మనకు పల్లీ చట్నీ కూడా రెడీ అయిపోయిందనమాట. ఈ పల్లీ చట్నీకి మనము పోపు కూడా వేసుకోవచ్చండి. నేనైతే పోపు అలాంటివన్నీ ఏమీ వేయను, ప్లెయిన్గా అయితే తింటారనమాట. మా ఇంట్లో చాలా ఇష్టంగా తింటారనమాట ఈ ఇడ్లీలు పల్లి చట్నీ. ఇంకా ఇడ్లీలు కూడా ఆ లోపల రెడీ అయిపోయాయండి. నేను ఇడ్లీలను చూపిస్తాను చూడండి, ఎంత సాఫ్ట్గా, ఎంత మృదువుగా, అదే ఎంత తింటేనే ఇంకా తినాలి తినాలి అనిపిస్తూ ఉంటుందండి. ఈ ఇడ్లీలు వచ్చేసి చాలా బాగా వస్తాయి. మనము మిల్లెట్స్ వేసామన్న డౌట్ కూడా ఎవ్వరికి రాదండి, అంత చక్కగా ఉంటాయండి ఇడ్లీలు అనేవి. చూడండి, ప్లేటుకు అతుక్కోకుండానే వస్తూ ఉన్నాయి ఇడ్లీలు అనేవి. చాలా చక్కగా పొంగుతూ వచ్చాయండి. నేను పొట్టు మినపప్పును నానబెట్టేశానండి, అందుకోసం అక్కడక్కడ నల్లగా ఉన్నాయి. మా దసరా పండగకైతే బూసి కొట్టేశానండి. ఇల్లంతా కూడా ఊడ్చేశాను, అన్నీ కూడా నీట్గా రెడీ చేసేసుకున్నాను అనమాట. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి, బాయ్.